కలియుగ దైవం sri venkateshwara swamy. ఆయన మహిమకి హద్దులే లేవు. తిరుపతిలో కొలువై ఉన్న ఈ మహాదైవం భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో తన ఆరాధనీయ రూపాన్ని భక్తులకు దర్శనమిస్తున్నాడు. అలాంటి పవిత్రమైన స్థానాల్లో ఒకటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న chilpur gutta మీద వెలసిన శ్రీ bugulu venkateshwara swamy దేవాలయం. ఈ దేవస్థానం ఇప్పుడు భక్తుల నమ్మకంతో తెలంగాణ తిరుపతి అనే పేరు తెచ్చుకుంది. చరిత్ర చెబుతోంది, తిరుమల venkateshwara swamy స్వయంగా కాలినడకన వచ్చి ఈ గుట్ట మీద వెలిశాడని. ఈ గుట్ట మీద ఉన్న దేవాలయం ఎంతో మహిమాన్వితంగా, శాంతియుతంగా భక్తులను ఆకర్షిస్తుంది. ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రం జనగామ జిల్లాలోని చిలుకూరు మండలంలో కొలువై ఉంది. నిత్యం వేలాది మంది భక్తులు కోరికలతో ఆలయానికి వచ్చి ఈ కలియుగ దైవాన్ని దర్శించుకుంటారు. ఇక్కడ స్వామివారిని దర్శించిన భక్తులు తమ జీవితంలో ఉన్న బాధలు, అశాంతులు తొలగిపోతున్నాయని అనుభవపూర్వకంగా చెబుతున్నారు. అందుకే బుగులు వెంకటేశ్వర స్వామిని కొంగు బంగారంగా భావిస్తున్నారు. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర వంటి రాష్ట్రాల నుండి కూడా భక్తులు ఇక్కడికి తరలివస్తున్నారు. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు స్వామివారికి నివేదన, మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు రాజభోగం, సాయంత్రం ఆరు గంటలకు పవలింపు సేవ నిర్వహిస్తున్నారు. ప్రతి మంగళవారం అష్టదళ పాద పద్మారాధన, నూట ఎనిమిది బంగారు పుష్పాలతో స్వామివారికి అర్చన, అష్టోత్తర పుష్పాంజలితో ప్రత్యేక పూజలు. ప్రతి శుక్రవారం పంచామృత అభిషేకం, ప్రతి శనివారం ఉత్సవమూర్తులకు కళ్యాణ మహోత్సవం, ప్రతి శ్రావణ నక్షత్రం రోజున శాంతి కళ్యాణం, శాంతి హోమం. ఇలా ప్రతిరోజు ప్రతి వారంలోనూ ప్రత్యేకమైన సేవలు ఈ దేవస్థానంలో నిర్వహించబడుతున్నాయి. ఇది కేవలం ఒక దేవాలయం కాదు, ఇది ఒక భక్తి ప్రదేశం, ఇది ఒక నమ్మకానికి నిలయము, ఇది ఒక ఆధ్యాత్మిక యాత్రకి ఆరంభము. ఒక్కసారి బుగులు వెంకటేశ్వర స్వామిని దర్శించండి, మీ మనసు ప్రశాంతమవుతుంది, మీ కోరిక నెరవేరుతుంది. ఓం నమో వెంకటేశాయ.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.